ఇంత భారీ మెజారిటీ ఇచ్చి 22 మంది కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినందుకు వనపర్తి పట్టణ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలోని మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వన్టౌన్ ప్రాంతంలోని డాక్టర్ బివి రాజు వీరమ్మ పార్కు సమీపంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత భోగలింగేశ్వర స్వామి ఆలయంలో అఖండ అన్న సమారాధన నిర్వహించారు. భక్తుల సహకారంతో సుమారు 15,000 మందికి బూరి పులిహోర, చక్కెర పొంగలి, వివిధ రకాల కూరలతో అన్నప్రసాదం వడ్డించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ నాయకులు మాట్లాడుతూ కార్యక్రమానికి దాతలు సంపూర్ణ సహకారం అందించారని, వారికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భీమేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండల చైర్మన్ గనిరెడ్డి త్రినాథ్, దాసాంజనేయ స్వామి ఆలయ దారాపురెడ్డి త్రివిక్రమ్, ఆలయ కమిటీ నాయకులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా అనేక అనేక మంది దాతలతో దాతృత్వం గల భీమవరం పట్టణానికి చెందిన ప్రముఖులంతా కూడా స్వామివారిని దర్శించుకోవటం, కోరికలు చెప్పుకోవటం, కోరికలు నెరవేరటం, ఇంజనీరింగ్ చదివిన పిల్లలందరికీ కూడా ఉన్నత ఉద్యోగాలు రావటం, వారంతా కూడా సహకరించి స్వామివారికి ఒక వస్తువు తయారు చేయించి ఈ రోజున స్వామివారు
సమారాధన కార్యక్రమం ఏదైతే భోగలింగేశ్వర స్వామి వారి క్షేత్రం దగ్గర ప్రతి సోమవారం కూడా భక్తులకు అన్న సమారాధన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు జరిగినటువంటి అన్న సమారాధనలో దాతృత్వం వహించినటువంటి ప్రధానమైనటువంటి దాతలు మరి బూరి, పులిహార ఇటువంటి వంటకాలన్నిటికీ కూడా, చక్కెర పొంగలన్నిటికీ కూడా ప్రధాన దాతలుగా వ్యవహరించినటువంటి బోడపాటి చిన్నబాబు కానీ, అలాగే నున్న అంజిబాబు.
కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు అంజిబాబు గారు వచ్చి ఈ కార్యక్రమం సవాబుగా అన్ని సక్రమంగా చేసి పిల్లలు వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం అంటే మాకు డోనర్స్ చాలా మంది మేము అడగకుండానే ఇక్కడికి వచ్చి ఇచ్చి మాకు ఈ స్వామి వాళ్ళు.
మహాశివరాత్రి సందర్భంగా అనేక అనేక మంది దాతలతో దాతృత్వం గల భీమవరం పట్టణానికి చెందిన ప్రముఖులంతా కూడా స్వామివారిని దర్శించుకోవటం, కోరికలు చెప్పుకోవటం, కోరికలు ఇంజనీరింగ్ చదివిన పిల్లలందరికీ కూడా ఉన్నత ఉద్యోగాలు.